ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ముఖ్యంగా ఎటువంటివి చిన్న చిన్నవే ఉంటాయి కానీ ఇంట్లో మార్పులు కానీ రంగులు కానీ దానివల్ల చాలా గొప్ప రిజల్ట్స్ వస్తాయి. శాస్త్రంలో చెప్పినటువంటి శ్లోక ప్రామాణికతలు ఏమిటి, తద్వారా మనం ఇంట్లో చిన్న చిన్న మార్పుల ద్వారా ఇటువంటివి చేసుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే వాస్తు అంటే వాస్తు శాస్త్రజ్ఞుడు వస్తే ఇంట్లో ఆ గోడ పగలగొట్టండి, ఈ గోడ పగలగొట్టండి, తీసేయండి అని అని అనుకుంటారు. కానీ శాస్త్రంలో కేవలం ఈశాన్యంలో కనుక లెట్రిన్ బాత్రూమ్స్ పెడితే తీసేయమన్నాడు. కానీ వేరే ప్రదేశాల్లో మనం చిన్న చిన్న పట్టీలాగా దాన్ని బట్టి కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. లేదు మాకు వెసులుబాటు ఉందండి, అక్కడ నుంచి ఆ నిర్మాణం తీసి ఇంకో దగ్గర కట్టుకోగలము, ధనపరంగా ఎటువంటి ఇబ్బంది లేదనుకునే వాళ్ళు మార్చుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. కొంతమంది ఏంటంటే అది తొలగించుకోవడానికి ఇష్టపడతారు ఎక్కువగా. సో ఆ రకంగా ఈరోజు మనము వాస్తుపరంగాను మరియు దానికి జాతకపరంగా ఎటువంటి సంబంధం ఉండడం వల్ల ఇబ్బంది పడుతుంటారు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క జోన్ పరంగా మనం చెప్పుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనే ఇప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ఇక అనారోగ్య సమస్యలు, వాస్తులో అసలు అనారోగ్య సమస్యలు ఏ జోన్ వల్ల వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఉత్తర ఈశాన్యము అని ఉంటుంది. ఉత్తర ఈశాన్యము హృదయే ఔషధాత్ కార్యేతు అంటే ఇంట్లో మనం ఏదైనా ఔషధం పెట్టుకోవడానికి కానీ ఔషధం తయారు చేయడానికి కానీ ఉత్తర ఈశాన్యం అని చెప్పారు వాస్తులో. ఇంకోటి ఏంటి, వాయువ్యం కూడా. అక్కడ వాయువ్యంలో కూడా మనకి మనస్కారకుడు చంద్రస్థానం పాడైనా వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ మాటి మాటికి ఇంట్లో వస్తూ ఉంటాయి. అందుకే చూడండి కొంతమంది ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు ఏమిటోనండి ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు అనారోగ్యం అండి అంటూ ఉంటారు. కారణం ఏమిటి అంటే వాయువ్యంలో ఉన్నటువంటి ప్రభావం గుర్తుపెట్టుకోండి అది. ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ వాయువ్యంలో బాత్రూమ్స్ ఉన్నాయి, లేదా ఉత్తర ఈశాన్యంలో వాష్రూమ్స్ ఉన్నాయి, లేదా ఉత్తర ఈశాన్యంలో ఏదైనా అగ్ని సంబంధించిన అక్కడ పెడుతున్నారు, లేదా ఎక్కువ స్టోరేజ్ పెట్టారు. కొంతమంది ఏం చేస్తారు, ఉత్తర ఈశాన్యంలో గది ఉందంటే మేము ఈశాన్యంలో కాదు కదా పెట్టేది, సో అన్నీ తీసుకెళ్ళి మొత్తం ఇంట్లో ఉండే పాత సామాన్లను తీసుకెళ్ళి అందులో పెట్టామంటారు. సో ఉత్తర ఈశాన్యం కానివ్వండి, ఈశాన్యం కానివ్వండి, ఉత్తరం కానివ్వండి, ఇవన్నీ ఈ ప్లేసెస్ ఏవి కూడా ఎక్కువ బరువులతో నిండి ఉండకూడదు. ఇది ప్రధానమైనటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. మరి ఈ ప్రదేశంలో అలా ఉన్నప్పుడు అది హెల్త్ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా జాతకంలో కూడా ఆరవ స్థానము అంటారంటే పూర్వజన్మ కర్మస్థానము. అందుకే చూడండి మనకి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం లేదా వ్యాధి వ్యాధి రూపేణ వర్ధతే అంటూ ఉంటారు. అంటే పూర్వజన్మ కర్మస్థానం ఎక్కడుంటుంది? ఆరో స్థానంలో ఉంది. దానికి వ్యయస్థానం అంటే పంచమం కనుక యాక్టివ్ అయితే, అంటే మీరు ఏదైనా ఒక దేవతామూర్తిని చాంటింగ్ చేసుకుంటున్నారు, లేకపోతే ఒక చక్కటి పాజిటివ్ థాట్స్తో ఉన్నారు, అప్పుడు ఏ సూర్య నమస్కారాలు చేస్తున్నారు, ఖచ్చితంగా ఆ వ్యాధి అనేటువంటి తగ్గుతుంది. మీ జన్మజాతకంలో పంచమాన్ని యాక్టివ్ చేసే గ్రహం ఏదో తెలుసుకోగలగాలి. అది ఒక్కొక్కసారి ఎక్కువ పాపగ్రహాలతో ఉంటే కనుక అప్పుడు లాభస్థానాన్ని యాక్టివ్ చేసే గ్రహం ఏదో తెలుసుకోవాలి. ఆ రకంగా తెలుసుకొని మీరు కనుక చేస్తే ఖచ్చితంగా మీకు లాభాధిపతి కానీ లేదా పంచమాధిపతి కానీ నూటికి నూరు శాతము మీకు దాని ఫలితాన్ని ఇస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కారణాల వల్ల లాభాధిపతి పంచమాధిపతి కూడా పాడైపోతారు. అప్పుడు ఏం చేయాలి అంటే ఆ గ్రహానికి సంబంధించిన దానమే ఇస్తుండాలి. దానం తప్పితే మరొకటి లేదంటే మీకు ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కూడా ఎక్కువగా ఈ రాహుకేతువులు పంచమంలో ఉండడం, లేకపోతే లాభంలో ఉండడం, లేదా పంచమ లాభ అధిపతులకి కాస్త రాహుకేతువుల యొక్క కాంబినేషన్ రావడము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మరొక విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పంచమాధిపతి మరియు లాభాధిపతి వీళ్ళని మీరు ఎంత అంటే ఈ గ్రహాలకు సంబంధించినటువంటి బాగున్నారనుకోండి, అప్పుడు ఆ రత్నం వల్ల కూడా కొంతవరకు మీకు సూట్ అవుతుంది, సెట్ అవుతుంది. అయితే ఇంట్లో మెడిసిన్స్ పెట్టుకోవడం కనుక ఇంట్లో ఉత్తర ఈశాన్యంలో కనుక మెడిసిన్స్ పెడుతూ అక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకుంటే కూడా మీకు హెల్త్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇష్యూస్ అనేవి పూర్తిగా తగ్గుతాయి, గుర్తుపెట్టుకోండి. అంటే హెల్త్ పరంగా బాగాలేదండి అంటే ఈ ఈ రెమెడీ చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది. చాలామంది వాస్తు చూసేటువంటి విషయాల్లో ఏదో రఫ్గా ఇంట్లోకి అలా వచ్చేసి ఇక్కడ పొయ్యి ఉంది కదా, ఓకే ఆగ్నేయంలో స్టవ్ పెట్టేశారు, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఈశాన్యంలోనో వాయువ్యంలోనో మొత్తం మీద లేదా తూర్పు మధ్యలో ద్వారం ఉంది, ఓకే అని అలా అలా చూసుకుంటూ అలా వెళ్ళిపోతారు. అసలు అలా చూసే విధానం కాదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఏదో ఒకటి చెప్పాలి కదా అనేటువంటి భావంతో ఈ గోడ తీసేయండి, లేకపోతే ఇక్కడ ఈ గోడ కట్టేసేయండి, రఫ్గా అలా చెప్పేసి వెళ్ళిపోతారు. అసలు అది పద్ధతే కాదు, వాస్తు చూసే పద్ధతి కాదు. స్టెప్ బై స్టెప్ ఎలా చూడాలి అంటే చాలా క్లియర్గా అక్కడికి వెళ్ళి నాలుగైదు ప్రదేశాలు ఇంట్లో అసలు ఫస్ట్ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేయాలి. నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. ఎనర్జీ చెక్ చేసుకోవాలి. ఆ ఎనర్జీ ఒక్కోసారి ఎక్కువ తేడా ఉన్నప్పుడు మీరు కంపాస్ పెట్టి అసలు ఆ ఇల్లు ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో చూసేటప్పుడు చాలా తేడా చూపిస్తూ ఉంటుంది కంపాస్, ఎందుకంటే ఎనర్జీ ఇదైపోయింది. అలాంటప్పుడు ఇంట్లో గోమూత్రం జల్లి ఒక కల్లుప్పు నీళ్ళల్లో వేసి దాంతో తుడవడం ఒక పదకొండు రోజులు చేస్తే ఆ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. రెండవది, ఎప్పుడు కూడా ఇంటి ప్లాన్ గీయకుండా నార్త్ డిగ్రీస్ ఎంత ఎలా తిరిగిందని చూడకుండా ఎట్టి పరిస్థితుల్లో వాస్తు చూడడం అది ఏదో గుడ్డిగా చేయడమే.
ఇలాగా ఈ రకంగా ఒక గ్రాఫ్ పేపర్ తీసుకుని ఈ రకంగా నీట్గా చూడండి, నీట్గా ఈ రకంగా ప్లాన్ గీసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలాగ ప్లాన్ గీసుకొని దీనికి బ్రహ్మస్థానాన్ని గుర్తించి ఈ రకంగా శక్తి చక్రము అంటారు. ఇందులో మనకి వాస్తుశాస్త్రంలో చెప్పినట్టుగా నలభై ఐదు మంది దేవతా అసురుల యొక్క పేర్లు, వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఏ రకంగా పనిచేస్తాయి, వాళ్ళు ఏ ఏ జోన్లో ఎక్కడెక్కడ ఉన్నారనేటువంటి వివరాలు ఇందులో ఉంటాయి. పదహారు జోన్లకి దానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏమిటి, అది ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది చక్రంలో ఉంటుంది. దీన్ని దీని మీద ఇలా పెట్టి అది ఎన్ని డిగ్రీలు తిరిగిందో చూసుకొని దాన్ని బట్టి ఈ రకంగా చెక్ చేసుకొని చూడాలి. ఇలా చూడకుండా ఏదో రఫ్గా వచ్చేసి ఇది కూల్ చేసేయండి, అది తీసేయండి అనేటువంటిది కాదు వాస్తు అంటే, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా శాస్త్రాల్లో ఈశాన్యంలోనూ వాయువ్యంలోనూ ద్వారాలు పెట్టుకోమని చెప్పలే. ఎప్పుడు పెట్టుకోవచ్చు? ఈశాన్యంలో కూడా మీకు ఇంకా కుదరదు ఈశాన్యంలో పెట్టుకోవాలన్నప్పుడు మనకి దితిపదం అని చెప్పారు. దితిపదం కొంతవరకు ప్రిఫరబుల్ ఈశాన్యంలో, అది ఉత్తర ఈశాన్యం వైపు వస్తుంది సర్వసాధారణంగా తూర్పు ఈశాన్యం కంటే కూడా. ఇంకా తప్పదు అన్నప్పుడు తూర్పు మధ్య ద్వారంలో పెట్టుకోవడం ఇంకా కుదరట్లేదు అన్నప్పుడు మాత్రమే మీరు ఈశాన్యంలో పెట్టుకుని దాన్ని కూడా రెమెడీ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా కుదరట్లేదు, అసలు అక్కడ ఏ పదము రావట్లేదు, ఎందుకంటే ఒక స్థలం ఉంటుంది వాళ్ళకి అక్కడే వస్తుంది డోరు, అలాంటప్పుడు దాన్ని ఎలా కట్టుకోవాలి, దానికి లోపలికి ఇలా కట్ చేసి దితి పదం వచ్చేలాగా, లేకపోతే జయా ఇంద్ర పదాల్లో పెడుతున్నామా. కాబట్టి ముఖ్యంగా మీరు రెంట్ హౌస్కి వెళ్తున్నా, స్వగృహం కట్టుకుంటున్నా మీరు చేయవలసింది ఏంటంటే ద్వారం ఎలా ఉందో చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు మీకు లోపల ప్రతిసారి మనకి మనం అనుకున్నట్టుగా అక్కడ వాష్రూమ్స్ రావు. అప్పుడు సరిగ్గా వాష్రూమ్స్ ఎక్కడ రావాలి? ఒక్కోసారి మీకు వెసులుబాటు ఉంది మార్చుకోగలం అంటే మార్చుకోవచ్చు, లేదు ఇంకా కట్టడం చేసుకోలేదు, కడుతున్నాం అన్నప్పుడు మనం పర్ఫెక్ట్గా కట్టుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం అనుకున్న ప్రదేశంలో రానప్పుడు అది యాజ్ it is అలాగే యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నప్పుడు దానికి చక్కగా చిన్న రెమెడియల్ చేసి ఆ వాష్రూమ్స్ యొక్క నెగటివ్ ఎనర్జీని తగ్గించుకోవచ్చు. అలాగే కిచెన్ కూడా ఆగ్నేయంలో ఉందనుకుంటాం కానీ టిల్ట్ అయినప్పుడు ఆగ్నేయంలో ఉండదు, అదే తూర్పు ఆగ్నేయంలోకి అలా వెళ్ళిపోతుంది. అప్పుడు దానికి ఇంకొంచెం అసలు అసలు ఆ పొయ్యి పొజిషన్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎందుకంటే అగ్ని ప్రదేశంలో అగ్నికార్యం చేయకుండా ఇంకో దగ్గర ఎక్కడో చేస్తూ ఉంటే దాని ఫలితం రాదు. ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి సైట్ ఉందనుకోండి, కళ్ళద్దాలు సరిగ్గా కళ్ళకి పెట్టుకోవాలి, తల మీద పెట్టుకుంటే ఆ కళ్ళద్దాలు పనిచేయవు, అది కళ్ళద్దాలే కానీ తల మీద పెట్టుకున్నాడు కళ్ళకి పెట్టుకోకుండా. అలాగే అగ్ని సంబంధించినటువంటిది ఏదైతే సౌత్ ఈస్ట్ ఉందో ఆ సౌత్ ఈస్ట్ జోన్ పర్ఫెక్ట్గా ఎక్కడుందో తెలుసుకొని అక్కడ మీరు స్టవ్ పెట్టుకుని వండుకోవడం మంచిది. ఏమంటే ఒక ఒక ఆగ్నేయంలోనే చెప్పారంటే శాస్త్రంలో ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, నైరుతిలో పెట్టుకోవచ్చు, పడమరలో పెట్టుకోవచ్చు, వాయువ్యంలో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆ నైరుతిలో ఎక్కడ పెట్టాలి? దక్షిణ నైరుతిలో పెడితే మళ్ళీ అది ఖర్చులు పెంచుతుంది. పడమరలో ఎక్కడ పెట్టుకోవాలి? మనకి ఈ యొక్క వాయువ్యంలో ఎక్కడ పెట్టుకోవాలనేటువంటిది పర్టికులర్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆగ్నేయం ఎంట్రన్స్ ఉంది, వారు ఆగ్నేయంలోనే స్టవ్ పెట్టుకోవాలంటే కుదరదు కదా. అప్పుడు నైరుతిలోకో పడమరలోకో వాయువ్యంలోకో షిఫ్ట్ చేసుకుంటారు. ఆ రకంగా చూసుకొని చేసుకోవచ్చు. ప్రతి వస్తువు కూడా వాస్తు అంటే కేవలం ఏదో నిర్మాణం మాత్రమే కాకుండా మనం వాడే ప్రతి వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, ఇంట్లో ధనం ఎక్కడ పెట్టుకోవాలి, ఈ రకంగా ప్లాన్ గీసుకొని జోన్స్ చెక్ చేసుకొని చేయాలి. అది కంప్లీట్గా చూసేటువంటి విధానం. అంతేగాని చాలామంది నాకు ఈ మధ్య చెప్తుంది ఏంటంటే ఏదో ఇలా వచ్చేసి అది కూల్చేయండి ఇది కూల్చేయండి అన్నారండి, వాటికి కొన్ని లక్షల లక్షలు అయిపోయాయి అంటుంటారు. అది పద్ధతి కాదు. శ్రీమాత్రే నమః.